RS power మీడియాకు స్వాగతం.
రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ప్రియాంక. ఫుడ్ పాయిజన్ కు కారణం ఇదే, మంత్రి సీతక్క సంచలన వ్యాఖ్యలు. తిరుమలలో మఠాల ఆక్రమాలపై తిరుమల తిరుపతి దేవస్థాన దృష్టి, మంత్రి ఆనం రామనారాయణ. పోలీస్ డ్రోన్లు వస్తున్నాయి, మందుబాబులు పరారు. కేరళ వాయనాడ్ నుంచి 4 లక్షలకు పైగా ఓట్లతో గెలిచిన ప్రియాంక గాంధీ ఈరోజు పార్లమెంటరీ ప్రజాస్వామ్యం కోసం లోక్సభకు చేరుకున్నారు. ఈ క్రమంలో ఆమె లోక్సభలో పదవీ గోప్యత ప్రమాణ స్వీకారం చేశారు. పార్లమెంట్ హౌస్కు చేరుకున్న ప్రియాంక చాలా సంతోషంగా ఉన్నారని అన్నారు. తల్లి సోనియా గాంధీ, సోదరుడు రాహుల్ గాంధీతో కలిసి ప్రియాంక పార్లమెంట్ హౌస్కి చేరుకున్నారు. ఆ క్రమంలో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఆమె పేరు పిలవగా ఆ తర్వాత చేతిలో రాజ్యాంగ పుస్తకంతో వచ్చి ప్రియాంక ప్రమాణం చేశారు.
सभा की सदस्य निर्वाचित हुई हूँ। सत्यनिष्ठा से प्रतिज्ञान करती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी तथा जिस पद को मैं ग्रहण करने वाली हूँ उसके कर्तव्यों का श्रद्धा पूर्वक।
హాస్టల్లో జరిగే వాటి వెనుక మాకు అనుమానాలున్నాయి, వాటిని ఆధారాలతో బయటపెడతాం. హాస్టల్లో ఉన్న వాళ్ళతో లింకులు పెట్టుకుని ఏమేం చేస్తున్నారో కూడా త్వరలో బయటపెడతాం. అలాంటి కుట్రలకు తెరలేపిన అధికారుల మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టి ఉద్యోగం నుండి తొలగిస్తామంటూ మంత్రి సీతక్క సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈ హాస్టళ్లలో జరిగే వాటి వెనుక కుట్రలు కూడా మేము తొందరలోనే బయట పెడతాం. ఖచ్చితంగా కొంతమంది హాస్టళ్లలో ఉండేటువంటి వాళ్లతో కూడా కొన్ని లింక్స్ పెట్టుకొని అవన్నీ ఏమేమి జరుగుతున్నాయి అవన్నీ కూడా బయటికి తీస్తాం. ఆ అధికారులు ఎవరైనా అట్లాంటి వాటి కుట్రలకు తెరలేపితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాం, సర్వీస్ నుంచి కూడా రిమూవల్ చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాము. అదే చెప్తామంటున్నా కదా, ఆధారాలతో చెప్తాం. అదే వెనక రాజకీయ పార్టీ ఉంటారు, ముంగట ఎవరో ఒకరు వాళ్ళ అనుయాయులు, వాళ్ళకి సంబంధించిన మనుషులు చెప్తాం. మాకు డౌట్స్ ఉన్నాయి, ఈ హాస్టల్స్లలో జరిగే వాటి మీద మాకు డౌట్స్ ఉన్నాయి కాబట్టి మేము వాటితో వివరంగా చెప్తాం.
బహిరంగ ప్రదేశాల్లో గంజాయి, మద్యం తాగుతున్న మందుబాబులపై అనంతపురం జిల్లా పోలీసులు డ్రోన్ల ద్వారా ప్రత్యేక నిఘా పెట్టారు. గత 2 రోజుల నుంచి బహిరంగ ప్రదేశాల్లో మందుబాబులను గుర్తించారు. దీంతో పోలీస్ డ్రోన్ శబ్దం విన్న మందుబాబులు పరుగులు తీస్తున్నారు. అనంతపురం నగర శివార్లోని కెనాల్ సమీపంలో రైల్వే ట్రాక్ వద్ద మందు తాగుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిని డ్రోన్ కెమెరాలతో పోలీసులు గుర్తించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గంజాయి, మత్తు పదార్థాల నియంత్రణపై ప్రత్యేక చర్యలు చేపట్టింది.
తిరుమల శ్రీవారిని ఏపీ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, వాసంశెట్టి సుభాష్ దర్శించుకున్నారు. గురువారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో వారు స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితుల ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. తిరుమలలో మఠాల అక్రమాలపై తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి దృష్టి సారించిందని మంత్రి ఆనం తెలిపారు.
అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, అనేక వివాదాలు తలెత్తినటువంటి తిరుమలలో ఇవాళ ఏ వివాదం లేకుండా సామాన్య భక్తులకి ప్రాధాన్యతనిస్తూ ఎక్కువ స్వామివారి దర్శన భాగ్యం ప్రతి ఒక్కరికి కలిగే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రసాదాలలో ఇవాళ ఉన్నత శ్రేణి కనబడుతూ ఉంది. ఇప్పుడున్నటువంటి పాలక వర్గం బాగా పనిచేస్తుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి కంప్లైంట్ బుక్లో కూడా చూడడం జరిగింది. గతంలో కంప్లైంట్ బుక్ అనేది ఇక్కడ కనపడేది కాదు. స్వామివారికి నిత్య నైవేద్య సేవలో కూడా ఎలాంటి పొరపచ్చాలు ఉండకూడదని చెప్పి అందరం కలిసి కృషి చేస్తున్నాం. 4 మాసాలకే చాలా మార్పు ఉంది తిరుమలలో. నేను ఈ 4 మాసాల్లో దాదాపు 5 దఫాలు వచ్చి వెళ్ళాను. మొదటి దఫా వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి చాలా మార్పు ఉంది. ధూపదీప నైవేద్యాలు గతంలోనే మొదలయ్యాయి, కానీ అవి 5,000 రూపాయలే 5,400 ఆలయాలకి ఇస్తూ వచ్చాం. ఈ 5,000 రూపాయల ధూపదీప నైవేద్యాన్ని 10,000 రూపాయలకి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రణాళికలో పెట్టి వచ్చిన వెంటనే దాన్ని పూర్తి చేసి 10,000 రూపాయలని ధూపదీప నైవేద్యం కింద కొత్తగా ఇవ్వడానికి నిర్ణయించుకోవడం జరిగింది. అది ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. మొదటి విడత ముందుగా ఇస్తున్నటువంటి 5,400 ఆలయాల్లో రెన్యువల్ చేశాం. కొత్త ధూపదీప నైవేద్యం కొత్త ఆలయాల్లో ఇవ్వడానికి ఇవాళ అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఒక 4 రోజుల క్రితమే శాసనసభ సమావేశాలు అయిపోయాయి. అనేక అప్లికేషన్లు వచ్చాయి. అప్లికేషన్లు అన్నీ కూడా స్క్రూటినీ చేస్తున్నారు అధికారులు. ఒకసారి స్క్రూటినీ పూర్తయ్యాక కొత్త ఆలయాలకు కూడా ధూపదీప నైవేద్యం ఇవ్వడం జరుగుతుంది. గతంలో అనేక దశాబ్దాలుగా ప్రభుత్వాలు ఇక్కడ పాలక వర్గాలు మఠాలకి పీఠాలకి స్థలాలు ఇచ్చి తిరుమల ఔన్నత్యాన్ని, తిరుమల యొక్క ఆధ్యాత్మికతను పెంచడానికి కృషి చేయాలని కండిషన్స్ పెట్టే స్థలాలు ఇవ్వడం జరిగింది. కానీ గడిచిన 5 సంవత్సరాల్లో వాటిని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అనేక రకాలుగా వివాదాలు తలెత్తాయి. పీఠాలలో వివాదాలు వచ్చాయి. అలాగే ఆధ్యాత్మిక కేంద్రాల్లో కూడా ఈ యొక్క వివాదాలు వచ్చాయి. ఒకటొకటిగా పరిష్కరిస్తూ వస్తున్నాం. ఇటీవలే పాలకవర్గం వచ్చింది, కొత్త పాలకవర్గం. కొత్త పాలకవర్గం కూడా దీని మీద దృష్టి సారించింది. ప్రభుత్వం కూడా వారికి సహకరించి ఈ యొక్క పీఠాలు, మఠాలు ఆధ్యాత్మికతను పెంచడానికి అవసరమైన కార్యక్రమాలు ఏమున్నా వాటిని సమర్థిస్తాం. అంతేకాని వ్యాపారాత్మక ధోరణిలో కానీ ఇక్కడ ఎవరైనా ఏర్పాట్లు చేస్తే వాటిని ఖండించడం తప్పనిసరి అవుతుంది. ప్రభుత్వం కూడా దాన్ని చూస్తూ ఉపేక్షించదు.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా తాడేపల్లిలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్, పార్టీ నేతలు.
హైదరాబాద్ ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయంలో సినీ నటుడు అక్కినేని నాగార్జున సందడి చేశారు. తన కొత్త కారు టయోటా లెక్సస్ రిజిస్ట్రేషన్ కోసం ఆయన ఆర్డీఏ కార్యాలయానికి వచ్చారు. కారు రిజిస్ట్రేషన్ కోసం ఫోటో దిగి సంతకం చేశారు. గురుకుల ఫుడ్ పాయిజనింగ్ ఘటన వెనుక కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హస్తముందంటూ కాంగ్రెస్ మహిళా నేత బండ్రు శోభారాణి వ్యాఖ్యానించారు.
ఏది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక ఏది నిజ నిర్ధారణ కమిటీ సమ్ ఏదో కమిటీ వేసుకున్నారు. దానిలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని పెట్టారు. నేను ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేటీఆర్ గారి కనుసన్నల్లో, బీఆర్ఎస్ పార్టీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కనుసన్నల్లో ఈ కుట్రలు జరుగుతూ ఉన్నాయి.
ప్రజలనే కాదు, పార్లమెంటు సైతం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోసం చేశారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఆరోపించారు. ఇవాళ తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ మల్లన్న సాగర్లో తాను భూములు ఆక్రమిస్తే విచారణ జరిపించాలని ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేతిలో ఉందని సవాల్ విసిరారు. మూసీపై సీఎంతో చర్చకు బహిరంగంగా చర్చకు సిద్ధమని, ఎక్కడికి రావాలో చెప్పాలని సవాల్ విసిరారు. మూసీపై అఖిలపక్షానికి సిద్ధంగా ఉన్నామని, కానీ అఖిలపక్షాన్ని చర్చలకు పిలుస్తానన్న ముఖ్యమంత్రి తోకముడిచారని హరీష్ రావు ఎద్దేవా చేశారు.
చాలు అందరికీ సమానమైన హక్కులుంటాయి అని భూసేకరణ చట్టం చెప్పింది. అది ఎంక్రోచర్ అయినా, అసైనీ అయినా, లేదు ప్రభుత్వ భూమిలో ఉన్న, పట్టా భూమిలో ఉన్న అందరికీ సమానమైన చట్టాలు ఉంటాయనేది ఈ చట్టం చెప్తుంది. అయితే ఏం చేయాలి వీళ్ళు? ఫస్ట్ వాళ్ళను ఎన్యూమరేషన్ జరగాలి. ఎన్యూమరేషన్ జరిగి పిఎన్ నోటిఫికేషన్ 60 రోజుల టైం ఇస్తూ ప్రముఖ దినపత్రికల్లో నోటిఫికేషన్ ఇవ్వాలి. Family wise, structure wise notification ఇవ్వాలి. 60 రోజులు నోటిఫికేషన్ ఇచ్చి 60 రోజుల్లో అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేస్తారు. ఆ వచ్చిన అబ్జెక్షన్స్ అన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఆ భూసేకరణ అధికారి then వాటన్నిటిని కూడా సార్ట్అవుట్ చేసి మరొక 30 రోజుల సమయాన్ని ఇస్తూ పీడీ నోటిఫికేషన్ ఇవ్వాలి. సో పిఎన్, పీడీ రెండు నోటిఫికేషన్లు అయిపోయిన తర్వాత అన్ని అబ్జెక్షన్స్ను, వాళ్ళకున్న అనుమానాలను నివృత్తి చేసి అబ్జెక్షన్స్ అన్నీ కూడా సార్ట్అవుట్ చేసిన తర్వాత then they have to start the process. కానీ ఇక్కడ అసలు పిఎన్ వచ్చిందా? అసలు బెనిఫిషియరీ నోటిఫికేషన్ అయిందా? అసలు డిపిఆర్ వచ్చిందా? డిపిఆర్ లేదు, ని గుర్తించలేదు, ఎన్యూమరేషన్ జరగలేదు, పిఎన్ నోటిఫికేషన్ రాలేదు, పీడీ రాలేదు, పేదల ఇండ్లు కూలగొట్టేసిండ్రు, తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్లో వాడేసిండ్రు. వాస్తవానికి చట్టం ఏం చెప్తుంది? ఇది గతం మన రాష్ట్రంలో మేము అమలు చేశాం. కేసీఆర్ గారి నాయకత్వంలో మల్లన్న సాగర్లో కావచ్చు, కొండపోచమ్మ సాగర్లో కావచ్చు, పాలమూరు ఎత్తిపోతల పథకంలో కావచ్చు, సీతారామాలో కావచ్చు, అనేక ప్రాజెక్టులలో మన రాష్ట్రంలో అమలు చేసి ఉన్నాం. ఏం చేయాల్సి ఉంటుంది ఈ చట్ట ప్రకారంగా? First PN, take the objections and sort it out, then go for PD, take the objections and sort it out. PN PD అయిన తర్వాత వాళ్ళు ఉంటున్నటువంటి స్ట్రక్చర్, అది గుడిసెనా, గూనె పెంకల ఇల్లా, అది పక్కా ఇల్లా, ఏదైనా కూడా ఆ ఇంటికి R&B లేదా పంచాయతీరాజ్ అధికారులు వెళ్ళి ఆ పాత ఇంటికి ఎంత వాల్యూ ఉంటుందో వాల్యుయేషన్ చేస్తారు. వాల్యుయేషన్ చేసి డిప్రిషియేషన్ కూడా, ఒకవేళ పాత స్ట్రక్చర్ అయితే డిప్రిషియేషన్ తీసేసి దాని నెట్ వాల్యూకు రెండంతల డబ్బును ఆ ఇంటి యజమానికి ఇవ్వాలి. ఇది జరిగిందా మన దగ్గర? నో. పాత ఇంటికి ఇంజనీర్లు ఎస్టిమేట్ చేసి డిప్రిషియేషన్ తీసేసి నెట్ వాల్యూ మీద రెండంతల డబ్బు ఆ ఇంటి యజమానికి ఇవ్వాలి. This is number 1. Number 2, wage loss. అంటే వాళ్ళు ఉపాధి కోల్పోతారు. నిజంగా మూసీలో ఎవరి ఇండ్లు పోయినా ఎక్కువ ఎవరి పోతున్నాయి ఈ నిమిషానికి? వాళ్ళు ఇనుప సామాన్ అమ్ముకునేటోళ్ళు, రోళ్ళు తయారు చేసేటోళ్ళు, లేకపోతే ఏమంటాము గొడ్డళ్ళు, కత్తులు వాటిని పదను పట్టేటువంటి వాళ్ళు, లేకపోతే అక్కడ ఉండే ఇళ్లల్లో పనిచేసుకునేటువంటి వాళ్ళు, పాత సీసాలు ఏరుకునే వాళ్ళు, పాత బట్టలు అమ్ముకునేటువంటి వాళ్ళు, ఇలా చాలా అత్యంత పేదలైనటువంటి వాళ్ళు.
గురుకుల సిబ్బందికి చివాట్లు పెట్టిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం అల్లీపూర్ గురుకులాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జీవన్ రెడ్డి ప్రభుత్వం నుండి బిల్లులు తీసుకుంటున్నారు. పిల్లలకు సరిపడా భోజనం పెట్టడానికి ఏంటి కష్టం? 2 గిన్నెల నిండా అన్నం వండితే పిల్లలకు సరిపోద్ది. ఒక గిన్నెలో అన్నం చేసి సరిపడా భోజనం ఎందుకు పెట్టడం లేదు? అన్నం ఉడకలేదు, నీళ్ల పప్పు, నీళ్ళచారు పిల్లలకి ఎందుకు వడ్డిస్తున్నారు? మెనూ ప్రకారం వారంలో 2 రోజులు నాన్ వెజ్ పెట్టాల్సి ఉండగా నెలలో ఒకే రోజు నాన్ వెజ్ పెడుతున్నారు. 30 లీటర్ల పెరుగు వాడాల్సి ఉండగా కేవలం 6 లీటర్ల పెరుగుతో సరిపెడుతున్నారని గురుకుల సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి.
చేయలేదా? చార్జ్ చేయలేదు ఇంకా?
వాటర్ గంట పలుతుంది.
చూడ బాబు,
ఎక్కువ చింతపండు కూడా వేయొచ్చు సార్.
అదే మళ్ళీ మనము చిక్కగా చేయాలి.
కావాలని నేను అబ్జర్వేషన్ చేస్తాను సార్. చిక్కగా చింతపండుతో చేసినప్పుడు కొద్ది ఇబ్బంది అవుతుంది.
నువ్వు 1/3 పెరుగు 2/3 నీళ్ళు పోతే అది ఉంది, అది చూడాలి. దీన్ని
నేను మొత్తం డైరెక్ట్ చేయడం అంటలేదు సార్.
మరి చేయమది కాదయా, నీకున్న పిల్లల ప్రకారం స్ట్రెంత్ 26 లీటర్లు కావాలంటున్నావు.
లేదు సార్.
26 లీటర్లు అంటే ఒక లీటరు 10 మంది వస్తుంది.
సార్ అవును సార్.
నేను 300 మంది పిల్లలు ఉన్నారు. ఒక లీటర్ 10 మంది పోయాలి.
సార్
పూస్తూ తప్పులేదు దాన్ని.
అవును
అది ఈ మొత్తం గిన్నె నిండితేనే నీకు వస్తుంది. అది నీకు ఈవెన్ 30% లేదు పెరుగుతాను.
Chicken, mutton or chicken yeah, mutton or chicken, yeah yeah yeah.
Mutton or chicken, mutton or chicken Sunday.
Six అయ్యేలాగా చూస్తాను.
ఆగండి. వెన్స్డే కంపల్సరీ చికెన్ పెడతాం, చికెన్ ఆర్ మటన్ ఏదైనా. కానీ అవి రెండు బడ్జెట్ సరిపోవు. ఇంతకుముందు మొన్న
అది ఏదైనా గవర్నమెంట్ ఇచ్చిన మెనూ మీరు ఫాలో కావాలి.
అవును, ఈ 2 టైమ్స్.
నీ బడ్జెట్ సరిపోవటం లేని సమస్య కాదు.
Okay okay.
You are not following it, you are not following it. 5 days egg you have to give, weekly twice non veg you have to give, not less once. ఇది నేను అన్నది కాదు, ఇది నేను చూసినా చెప్పండి. నువ్వు నాకెక్కడ లోపల చదువు చెప్పబడుతుంది. వారానికి 5 కోడిగుడ్లు ఇవ్వాలి. నేను ఒకసారి ఇచ్చిన అంతకుముందు 8 రోజులకి కోడిగుడ్డు ఇవ్వలేదు. వారానికి ఎన్నిసార్లు నాన్ వెజ్ ఇస్తుండ్రు? మొన్న వారం పెట్టలేదు. అదే ఈ మంత్లో ఒకసారి ఇచ్చారు, అది 14th November. తర్వాత ఇయ్యలే. ఎడబాయింది సార్.
ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలను సందర్శించిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి పటాన్చెరు మండలం ఇంద్రేశం గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ సందర్శించారు. పాఠశాల హెచ్ఎం సత్యనారాయణ మరియు ఉపాధ్యాయులు శ్రీనివాసులకు నోటీసు ఇవ్వాలని ఎంఈఓకు ఆదేశాలు అనుమతి లేకుండా సెలవులు తీసుకోవడంపై కలెక్టర్ సీరియస్ అయ్యారు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ప్రియాంక. ఫుడ్ పాయిజన్ కు కారణం ఇదే, మంత్రి సీతక్క సంచలన వ్యాఖ్యలు. తిరుమలలో మఠాల ఆక్రమాలపై తిరుమల తిరుపతి దేవస్థాన దృష్టి, మంత్రి ఆనం రామనారాయణ. పోలీస్ డ్రోన్లు వస్తున్నాయి, మందుబాబులు పరారు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.